పార్టీ ఆ పార్టీ. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ హిందూజా ల్యాండ్లో 100 ఎకరాలు పర్మిషన్కి 10 ఎకరాలు లావాదేవీలు పెట్టుకుని డబ్బులు హిందూజా ఇచ్చి ఆ డబ్బుల్ని మళ్ళా హిందూజాకు పంపించి భూమి మాత్రం కొట్టేసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివన్నీ కూడా వీళ్ళు చేసే పరిస్థితికి వచ్చింది. ఈరోజు ఇంకో పక్కన నేను మిమ్మల్ని అందరినీ ఇప్పుడు కోరుతున్నాను. ఈరోజు నేను చూశాను, చాలా దుర్మార్గం. కేసీఆర్ అంటున్నాడు మనల గురించి, ప్రత్యేకంగా నన్ను గురించి 3000 సార్లు నేను తిట్టానని. ఏం తమ్ముడు, నాకు తిట్టడం తెలుసా? బూతులు ఎప్పుడన్నా వాడతానా? భాష ఎప్పుడన్నా మారుతుందా? గౌరవప్రదంగా ఉంటుందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అదే కేసీఆర్ మాట్లాడే మాటలు మీరు విన్నారు కదా, అసభ్యంగా ఉన్నాయా లేదా? ప్రజలను రెచ్చగొట్టే విధంగా ఉన్నాయా లేదా? మనం కూడా మరి రెచ్చగొడితే కేసీఆర్ ఎక్కడుంటాడని నేను మిమ్మల్ని అడుగుతున్నా. ఏమన్నాడు చూడండి, ఆంధ్రోళ్ళు రాక్షసులు, మన రాక్షసులు ఆ తమ్ముళ్ళు. ఇంకో పక్క పేడ బిర్యానీ, మనం తినేది పేడ బిర్యానీ. ఈయన మాట్లాడతాడు, ఉలవ చేరు మా దగ్గర పశువులు తింటాయి, పశువులు పెడతాం. ఇంకో పక్క విభజన సమయంలో హైదరాబాద్లో ఉండే ఆస్తులన్నీ మనకే వాళ్ళకే వస్తాయని తెలంగాణలో రెచ్చగొట్టి రాజకీయ లబ్ధి పొందారు. ఇలాంటి తప్పుడు పనులు చేసింది మీరు కానీ మేము కాదు. ఈరోజు మీరు ఒకసారి చూస్తే నిన్ననే 23 ఫిబ్రవరి 2019 పోయిన నెలలో సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ వేస్తారు, కేసు వేస్తారు మన మీద. ఏదైతే పోలవరం వల్ల 100 గ్రామాల ముంపుకు గురవుతున్నాయి, టెంపుల్స్ అన్ని మునిగిపోతున్నాయి, ఇంపార్టెంట్ హెరిటేజ్ ప్లేస్ అన్ని మునిగిపోతున్నాయి. ఇంకో పక్కన దీనివల్ల హెవీ వాటర్ ప్లాంట్ కూడా మునిగిపోతుంది. కాబట్టి ఈ ప్రాజెక్టు నిలిపేయాలని తెలంగాణ ప్రభుత్వం సుప్రీంకోర్టులో కేసు వేశారు. నేను అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డిని, మీరు కేసీఆర్ ఫ్రెండ్లు, మంచి స్నేహితులు, ఫెడరల్ ఫ్రంట్లో పార్ట్నర్సు, ప్రత్యేక హోదా ఇస్తామని ఆ రోజు మాటలు చెప్పారు. ఈరోజు సరాసరి మన పోలవరం కట్టకూడదని సుప్రీంకోర్టులో వేశాడు. ఇది నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, దీన్ని ఆమోదిస్తారా?